ongole నగరంలో నూతనంగా నిర్మించిన ఆర్యవైశ్య ఆరామక్షేత్రాన్ని ఈ నెల పదకొండవ తేదీ ఉదయం పది గంటల సమయంలో రాష్ట్ర మాజీ మంత్రి ongole ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించనున్నట్లు ఆర్యవైశ్య ఆరామక్షేత్రం నిర్వాహకులు మునగా వెంకట కృష్ణారావు, తడపర్తి వాసు తెలిపారు. ఈ మేరకు ఒంగోలులోని ఆరామక్షేత్రంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు కుప్పం ప్రసాద్, శ్రీనివాసరావు, తడపర్తి వాసులు మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కుప్పం ప్రసాద్ మాట్లాడుతూ ఎటువంటి సొంత గృహం లేకుండా ongole నగరంలో అద్దె ఇళ్లలో నివసిస్తూ ఇబ్బందులు పడుతున్న ఆర్యవైశ్య కుటుంబాల వారికి ఆరామక్షేత్రం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ ఆరామక్షేత్రం నిర్మించుకునేందుకు సహకారం అందించిన ప్రతి ఒక్కరికి నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.
హలో హలో చెప్పిద్దాం. కుర్చీలు మూడు వందలు ఉంటాయి.
చెప్పేంటావా? కక్కుర్తి పడి నాలుగు తెప్పించాను. ఇప్పుడే యాభై పడేయించరా అంటే ఇరవై పది తెప్పిస్తున్నాడు.
ఏంటి
నేనేం చేయమంటా?
ఏంటి ఏంటి ఆ కుర్చీలు ఉన్నాయి, మూడు వందలు ఉన్నాయి ఇక్కడ బయటే.
కుర్చీలు సరే ఇంకో నాలుగు బయట లోపల ఏమను ఆ చివరి కూడా కూర్చుంటారులే.
యో బాబు కుర్చీలు పదటి
అక్కడ రామక్షేత్రం నిమిత్తం నాలుగు పెద్ద హాల్స్ నిర్మించాం. ఒక్కొక్కటి సుమారుగా వెయ్యి అడుగుల పైన. ఆ అడుగుల పైన దాంట్లో వీటిలో నాలుగు పెద్ద హాల్స్కి పెద్ద దాతలు ఒకటి బిఎంఆర్ రవికుమార్ అండ్ ఫ్యామిలీ, రెండు మునగా కృష్ణారావు అండ్ ఫ్యామిలీ, మూడు సిద్ధ సిద్ధ వెంకట్రావు గారి కుమారులు వెంకటేశ్వరరావు, ప్రకాష్ వగేరాలు వీళ్ళందరూ ఇచ్చింది. ఇక దీంట్లో చిన్న చిన్న రూములకి దాతలందరూ ఇచ్చి మేమందరం కూడా కమిటీ నెంబర్లము భారీ ఎత్తున అమౌంట్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేశాము. ఈ దిగ్విజయం చేసిన దాంట్లో ఈ యొక్క దాంట్లో ఈ రోజున ప్రతి మనిషికి చనిపోతే కావలసిన వసతులన్నీ దీంట్లో అరేంజ్ చేశాము. మెయిన్ కారణం ఏంటంటే వైశాఖలో మధ్యతరగతి కుటుంబీకులు మధ్యతరగతి కుటుంబీకులు చాలామంది ఉన్నారు.
లాస్ట్లో.
వారు అద్దె ఇళ్లల్లో నివసించుతూ ఉన్నందువలన ఎవరైనా వారి ఇళ్లలో స్వర్గస్థులై ఉంటే ఆ స్వర్గస్థుల్ని వెంటనే అక్కడ ఉంచటానికి వీలు లేదు అని ఓనర్స్ ఇబ్బంది పెడతాం. ఎన్నో రకాలుగా మేము మా దగ్గరకు వచ్చి విన్నవించుకున్నాయన్నీ విన్నాము. ఈ పెద్ద పనే మళ్ళీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఇది జరుగుతుందండి అని చెబితే వారు సహృదయంతో ఈ స్థలాన్ని అలాట్ చేశారు. ఇప్పుడు వారందరూ ఇప్పుడు ఎలాగైనా అంత ఆనందంగా రావచ్చంటే మనము ఇక్కడ చనిపోయిన తర్వాత దుఃఖిస్తూ ఉంటాము. ఆ దుఃఖాన్ని ఇక్కడ ఆనందంగా గడిపే విధంగా ఆ దుఃఖాన్ని మర్చిపోయేటట్లుగా కూడా మనం బ్రహ్మాండంగా ఈ బిల్డింగ్ను తయారు చేశాము. ఈ బిల్డింగులో శివుని విగ్రహం కూడా పెట్టాము. తర్వాత ఎక్కడ ఏ వసతి కావాలి అంటే ఆ వసతి, ఫ్రీజర్స్ ఉంటాయి. శవాలు నిల్వ చేసుకోవటానికి ఒక ఆరు నుంచి ఎనిమిది దాకా నిల్వ చేసుకోవచ్చు. అందువలన ఎవరైనా ఫారెన్ కంట్రీలో ఉంటుంటే వారి పిల్లలు తల్లిదండ్రులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి తాలూకు ఎవరైనా రావాలటం రెండు రోజులు మూడు రోజులు కనుక లేట్ అయ్యేటట్లయితే శవాన్ని తెచ్చి ఇక్కడ ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు. వారు కూడా వారి తాలూకు కుటుంబ సభ్యులు కూడా నాలుగైదు రోజులు కాదు పది రోజులు ఉండటానికి పైన రూములు ఏర్పాటు చేశాము. ఆ రూముల్లో అన్ని హంగులతో ఏర్పాటు చేశాం. భగవంతుడి దయ వలన రేపు మాపు మళ్ళా మా మా అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఇచ్చిన ప్రకారము ఏసీలు కూడా అరేంజ్ చేయాలనుకున్నాము. అండ్ నెక్స్ట్ వెయ్యి అడుగుల హాల్స్లో భోజనాలు చెయ్యటానికి.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలులో ఆర్యవైశ్యుల మీద వారికి ఎంత అభిమానం ఉందో మరొకసారి రుజువైంది. వారు ఎప్పుడూ కూడా ఆర్యవైశ్యులు వ్యాపార పరంగా కానీ వారు ఇన్ని సంవత్సరాలు ఐదు ఆరు సార్లు ఎమ్మెల్యేగా ఉండి గత ముప్పై సంవత్సరాలు కూడా ఈ రాజకీయాల్లో ఉన్న ఆర్యవైశ్యులకు ఎప్పుడూ అండగా ఉంటూ ఏ ఒక్క వ్యాపారస్తుడికి ఇబ్బంది వచ్చినా ఎక్కడా కూడా దాడులు జరగకుండా ఆర్యవైశ్యుల పక్షపాతిగా ఒంగోలులో ఉన్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అటువంటి వ్యక్తి ఈరోజు ఒంగోలులో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఎవరైనా చనిపోతే ఇబ్బందిగా ఉంది కార్యక్రమాలు చేసుకోవటానికని చాలామంది అద్దె ఇళ్లలో ఉండేవాళ్ళు మరీ ఇబ్బంది పడే పరిస్థితిలో అన్న మాకు స్థలం కావాలంటే వారు పెద్ద మనసు చేసుకొని మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి ఈ యొక్క దరిదాపు ఐదు కోట్ల రూపాయల స్థలాన్ని ఆర్యవైశ్యులకి ఇచ్చిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దక్కింది. ముఖ్యంగా వారి చేతుల మీదుగానే ఇది శంకుస్థాపన చేయటం జరిగింది. రేపు ఉదయం పదకొండు గంటలకి వారి చేతుల మీదుగానే ఇది ప్రారంభోత్సవం చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని Ongole నియోజకవర్గంలో ఉన్న వైశ్యులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ, ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలులో ఆర్యవైశ్యులకి గోశాల స్థలము చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూ ఉంటే అందరినీ కూడా పిలిపించి గోశాల సమస్యను కూడా వారు క్లియర్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమం కూడా రేపు సాయంత్రం నాలుగు గంటలకు అది ఉంది. తరువాత ఈరోజు తొందరలో కొణిజేటి రోశయ్య గారి విగ్రహాన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తని తన సొంత నిధులతో వారు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ చెప్పదలుచుకున్నది ఏంటంటే ఒంగోలులో ఉన్న ఆర్యవైశ్యులందరూ ఎప్పుడూ కూడా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ రేపు ఉదయం జరగబోయే ప్రారంభోత్సవానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వారి తనయుడైనటువంటి ప్రణీత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, కౌన్సిలర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఆర్యవైశ్యులు అందరూ వచ్చి అందరూ కూడా వస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఆర్యవైశ్యులు అందరూ కూడా ఖచ్చితంగా వచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, రేపు అందరూ వచ్చి మనం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరొకసారి కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క దాతలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని అధ్యక్షుడు మునగా కృష్ణారావు, సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు వీళ్ళందరూ కూడా ఇచ్చిన పదకొండు నెలల్లో టార్గెట్ పూర్తి చేసి ఇంత సుందరకరంగా అసలు అద్భుతంగా నిర్మించినందుకు ఈ కమిటీ వాళ్ళకు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు ఖచ్చితంగా ongole నియోజకవర్గ ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన
గారు మనకి డెబ్బై ఐదు గదులు హ్యాండ్ ఓవర్ చేసి కరెక్ట్గా నెక్స్ట్ మంత్కి సంవత్సరం ఆయన మేము శంకుస్థాపన చేసిన కాడి నుంచి కరెక్ట్గా మేము వర్క్ చేసేది బిగిన్ చేసిన కాడి నుంచి ఇప్పుడు లెక్కేస్తే ఆరు నెలల్లో రెండంతస్తులు పూర్తి చేయడం జరిగింది. ఈ అందరి సహకారాలు దాన ధర్మాలు అందరూ స్వతహాగా మేము అడిగిన దానికన్నా వాళ్ళంతా వాళ్ళే వచ్చి మాకు మాది పేరు రాసుకోండి, మా ఇంత రాసుకోండి, మా మా ఇంత అమౌంట్ రాసుకోండి, స్వతహాగా చెప్పింది ఎక్కువగా ఉంది.
ఆరు
మేము అడిగింది కన్నా వాళ్ళు ఇచ్చింది ఎక్కువగా ఉన్నారు సభ్యుల్లో. ఈరోజు రావడం ఇంత ఈ అందరూ సుందరవందరంగా జరగడానికి కారణం వాళ్ళందరూ దాతలు ఇవ్వబట్టి వాళ్ళ పేరున మహా ప్రతి ఒక్క పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మేము అడగకుండానే మా ఇంటికి వచ్చి దోశలు పోసుకునే వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చి సందా మా పేరుతో పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు రాసుకోమని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక విడో మా ఆయన చనిపోయినప్పుడు చాలా ఇబ్బంది పడ్డామండి. చాలా ఆ కరోనా టైంలో ఈ వసతులు లేక ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే నాది ఒక లక్ష రూపాయలు రాసుకుని సహా వచ్చి ఇంటికి వచ్చి చెక్కు ఇచ్చిపోయింది ఆమె. అట్లానే ఇక్కడికి వచ్చిన అందరందరూ సద్దుతోటి వారు సొంతగా వాళ్ళ స్వతహాగా వచ్చి ఇచ్చింది ఎక్కువగా ఉన్నది. మేము అడిగి మేము ఎంతవరకు అంటే కష్టపడి కట్టించగలిగాం కమిటీ మెంబర్స్ అందరం కలిసి. ఈరోజు ఇట్లా ఉందంటే మా కమిటీ మెంబర్లు అందరూ స్వతహాగా ప్రతి ఒక్క దాని మీటింగ్ అటెండ్ అయ్యి ప్రతి పని సక్రమంగా పూర్తి చేసి ప్రతిదాన్ని ఏదైనా మీటింగ్ పెట్టి డిస్కషన్ చేసుకొని ఆ పని సక్రమంగా చేయగలిగాం. ఈ రోజున డెబ్బై రెండు గదులు, పైన డెబ్బై రెండు గదులు, డెబ్బై నూట నలభై నలభై రెండు నలభై నాలుగు గదులు పూర్తి చేయడానికి కారణం బిల్డర్ మునగా తిరుమల.
ఆయన లేకపోతే ఇంత తొందరగా కూడా పూర్తి చేయలేం. అదొక అదొక మాకు ఒక అదృష్టం. రెండో ఏంటంటే ఈ రోజున పైన యాక్చువల్గా అయితే మేము ఇరవై తొమ్మిది రెండు అనుకున్నాము, ఎలక్షన్ కోడ్ వస్తుందని ఈ రోజున పెట్టవలసి వచ్చింది. అందువల్ల కింద వరకు పూర్తి చేసి ఇంకా పది పదిహేను రోజుల్లో కూడా పై అంతస్తు కూడా పూర్తి చేసి త్వరలో మీ అందరికీ తెలియపరుస్తాం.